మొదటి ప్రశ్న, పాండవులు బ్రతికే ఉన్నారని మొదట ఎవరికి అనుమానం వచ్చింది? ఆప్షన్ ఏ భీష్ముడు, option B Draupadi, option C విదురుడు, ఆప్షన్ డి కృష్ణుడు. Your time start now. Answer option C విదురుడు. రెండవ ప్రశ్న, లక్షాగృహం నుంచి పాండవులు తప్పించుకునే మార్గం ఎవరు సూచించారు? ఆప్షన్ ఏ కుంతి, ఆప్షన్ బి విదురుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి ధృతరాష్ట్రుడు. Your time start now. Answer option B విదురుడు. మూడవ ప్రశ్న, అర్జునుడు సుభద్రను అపహరించినప్పుడు కృష్ణుడు ఏమి చేశాడు? ఆప్షన్ ఏ కోపపడ్డాడు, ఆప్షన్ బి యుద్ధానికి సిద్ధమయ్యాడు, ఆప్షన్ సి మౌనంగా మద్దతిచ్చాడు, ఆప్షన్ డి సుభద్రను ఆపాడు. ఆన్సర్ ఆప్షన్ సి మౌనంగా మద్దతిచ్చాడు. నాలుగవ ప్రశ్న, ద్రౌపది స్వయంవరంలో విల్లు ఎత్తలేని కౌరవుడు ఎవరు? ఆప్షన్ ఏ దుర్యోధనుడు, ఆప్షన్ బి దుశ్శాసనుడు, ఆప్షన్ సి కర్ణుడు, ఆప్షన్ డి వికర్ణుడు. Your time start now. Answer option C కర్ణుడు. ఐదవ ప్రశ్న, భీముడు హిడింబాసురుని ఎక్కడ సంహరించాడు? Option A Hastinapuram, option B Ekachakrapuri అడవి, option C Dwaraka, option D Indraprastham. Your time start now. Answer option B Ekachakrapuri అడవి. ఆరవ ప్రశ్న, అర్జునుడు పాశుపతాస్త్రం ఎవరి నుండి పొందాడు? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి అగ్నిదేవుడు, ఆప్షన్ సి శివుడు, ఆప్షన్ డి వరుణుడు. Your time start now.
Answer option C శివుడు నుండి అర్జునుడు పాశుపతాస్త్రం పొందాడు. ఏడవ ప్రశ్న, యుధిష్ఠిరుడు ఎప్పుడూ అబద్ధం చెప్పలేదని ఎవరు ప్రకటించారు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి నారదుడు, ఆప్షన్ సి ధర్మదేవుడు, ఆప్షన్ డి వరుణుడు. Your time start now. Answer option B నారదుడు. ఎనిమిదవ ప్రశ్న, అజ్ఞాతవాసంలో భీముడు ఏ పేరుతో ఉన్నాడు? ఆప్షన్ ఏ వలలుడు, ఆప్షన్ బి కంకుడు, ఆప్షన్ సి బృహన్నల, ఆప్షన్ డి సుదేష్ణుడు. Your time start now. Answer option A వలలుడు. తొమ్మిదవ ప్రశ్న, ద్రౌపది అజ్ఞాతవాసంలో ఏ పాత్ర పోషించింది? ఆప్షన్ ఏ నర్తకి, ఆప్షన్ బి వంటకారిణి, ఆప్షన్ సి దాసి, ఆప్షన్ డి గుర్రాల సంరక్షకురాలు. Your time start now. Answer option C దాసి. పదవ ప్రశ్న, కర్ణుడు మరణించే సమయంలో అతని వద్ద ఏ ఆయుధం పనిచేయలేదు? ఆప్షన్ ఏ విజయధనస్సు, ఆప్షన్ బి శక్తి అస్త్రం, ఆప్షన్ సి కవచకుండలాలు, ఆప్షన్ డి బ్రహ్మాస్త్రం. Your time start now. Answer option D బ్రహ్మాస్త్రం పనిచేయలేదు. పదకొండవ ప్రశ్న, కర్ణుడికి అతని జన్మ రహస్యం ఎప్పుడు తెలిసింది? ఆప్షన్ ఏ యుద్ధానికి ముందు, ఆప్షన్ బి కుంతి చెప్పినప్పుడు, ఆప్షన్ సి శాపం పడినప్పుడు, ఆప్షన్ డి భీష్ముడు చెప్పినప్పుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి కుంతి చెప్పినప్పుడు తెలిసింది. పన్నెండవ ప్రశ్న, అర్జునుడు ఉత్తర గోగ్రహణ యుద్ధంలో ఏ వేషంలో యుద్ధం చేశాడు? ఆప్షన్ ఏ సారథిగా, ఆప్షన్ బి గురువుగా, ఆప్షన్ సి బృహన్నలగా, ఆప్షన్ డి సైనికుడుగా. Your time start now. Answer option C బృహన్నలగా. పదమూడవ ప్రశ్న, ద్రోణాచార్యుడి మరణానికి కారణమైన అబద్ధం ఎవరు చెప్పారు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి యుధిష్ఠిరుడు, ఆప్షన్ డి అర్జునుడు. Your time start now. Answer option C యుధిష్ఠిరుడు. పద్నాలుగవ ప్రశ్న, అశ్వత్థామ ఎవరిని హత్య చేయాలనే ఉద్దేశంతో పాండవ శిబిరానికి వెళ్ళాడు? ఆప్షన్ ఏ పాండవులను, ఆప్షన్ బి కృష్ణుణ్ణి, ఆప్షన్ సి ద్రౌపదిని, ఆప్షన్ డి అభిమన్యుని కుమారుడిని. ఆన్సర్ ఆప్షన్ ఏ పాండవులని హత్య చేయాలని. పదిహేనవ ప్రశ్న, పాండవుల అజ్ఞాతవాసం బయటపడే పరిస్థితి ఏమిటి? ఆప్షన్ ఏ భీముడి యుద్ధం, ఆప్షన్ బి ద్రౌపది అవమానం, ఆప్షన్ సి కీచక వధ, ఆప్షన్ డి అర్జునుడి విలువిద్య. ఆన్సర్ ఆప్షన్ సి కీచక వధ.